మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం చర్లపల్లి మూడో డివిజన్ కుషాయిగూడ పారిశ్రామిక ప్రాంతంలో ప్రముఖ పారిశ్రామికవేత్త కీర్తి శిష్యులు మన్నే సుబ్రహ్మణ్యం యాభై ఆరవ జయంతి సందర్భంగా ఆయన జ్ఞాపకార్థం హైదరాబాద్ కుషాయిగూడ పారిశ్రామిక వాడలో మన్నే సుబ్రహ్మణ్యం చారిటబుల్ ట్రస్ట్ మరియు మిత్రమండలి ఆధ్వర్యంలో రక్తదానం అన్నదానం ఏర్పాటు చేశారు సుమారు ఐదు వందల మంది రక్తదానం చేశారు ఐదు వేల మందికి అన్నదానం చేశారు వచ్చిన మీడియా మిత్రులకి అలాగే అశేషమైన జనాలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు ఎందుకంటే అందరికీ తెలుసు గతంలో ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా అన్నా అంటే నేను ఉన్నా అనే వ్యక్తి మన్నే సుబ్రహ్మణ్యం గారు సో ఎన్నో రకాలుగా అంటే హాస్పిటల్ చారిటీ చేయడమే కాకుండా ఉన్నత విద్య ఎవరికైతే అంటే వాళ్ళతో కాదు అనుకున్న పిల్లలకు కూడా సొంత డబ్బులు ఇచ్చి వాళ్ళని విదేశాలకు పంపించిన వ్యక్తి మన్నే సుబ్రహ్మణ్యం గారు ఇలా చాలా మంది గవర్నమెంట్ స్కూల్స్ అనే కాకుండా ప్రైవేట్ స్కూల్లల్లా వాళ్ళ పిల్లలని ఫ్రీ ఎడ్యుకేషన్ చదివిస్తున్నారంటే దానికి కారణం మన్నే సుబ్రహ్మణ్యం గారు ఎందుకంటే ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన మన్నే సుబ్రహ్మణ్యంకి బాగా కష్టాలు అంటే ఏందో ఆ కష్టాల విలువ తెలుసు కాబట్టి ఆయన అంచలంచలుగా ఎదిగిన తర్వాత అవన్నీ మర్చిపోకుండా అంటే ఎక్కడి నుంచి అయితే వచ్చిండో అది మర్చిపోకుండా అది గుర్తు పెట్టుకొని అట్లాంటి ప్రజలందరినీ అట్టడుగులో ఉన్న ప్రజలందరినీ పైకి తీసుకొచ్చే విధంగా మరి మన్నే సుబ్రహ్మణ్యం గారు వారు కృషి చేసేది రాన్న రోజులలో వారు లేని లోటును తీర్చే విధంగానే వారి కుమారుడు మరి నాగ గారు కూడా రాన్న రోజులలో మన్నే చారిటబుల్ మన్నే సుబ్రహ్మణ్యం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి ఉచిత విద్య అలాగే ఉచిత వైద్యం నిరుచ నిరుపేద కుటుంబాలకు ఎవరికైనా ఏ ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా వాళ్ళని ఆదుకునే విధంగా నేను ఉన్నా అనే రకంగా రేపు రాన్న రోజులలో సుబ్రహ్మణ్యం గారి లేని లోటుని మరి ఫలేంద్ర రూపంలో జనాలు చూసుకునే విధంగా ఫలేంద్ర గారి అడుగులు కూడా రేపు రాన్న రోజుల్లో ఉంటాయి ఖచ్చితంగా ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా సుబ్రహ్మణ్యం గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళకి సహాయం చేయబడడం జరుగుతుంది ఈ రోజు మన్నే సుబ్రహ్మణ్యం అంటే ఒక వైబ్రేషన్ ఒక బ్రాండ్ ఎంత గొప్ప వ్యక్తి అనేది మనం తెలుసుకోవాలంటే ఈ రోజు మనం చూస్తున్న జనాలు అంటే ఇవాళ డబ్బులు ఇస్తే తప్ప రాని రోజులలో ఇవాళ మనం ఉన్నాము సో ఇవాళ ఉట్టి ఒక కాల్ పైన ఇవాళ బర్త్డే చేస్తున్నాము అన్నదాన కార్యక్రమం ఉంది బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఉన్నా అంటే ఇప్పటికే దాదాపు ఒక రెండు వందల యూనిట్లు జనాలు ఇవ్వడం జరిగింది సో నాకు తెలిసి సాయంత్రం వరకు ఒక ఆరేడు వందల యూనిట్లు వరకు మనం బ్లడ్ కలెక్ట్ చేసే అవకాశం ఉంది సో ఇది మన్న సుబ్రహ్మణ్యం గారి గొప్పతనం రానున్న రోజులలో కూడా వారి కీర్తి మరి అపకీర్తి కాకుండా రాన్న రోజులలో కూడా వారి ఏదైతే వాళ్ళు కోరుకున్నారో అదే విధంగా సేవ చేసే తిరుగ వారి అబ్బాయి అడుగులు కూడా ఉంటాయని తెలియదు. నమస్కారండి ఇక్కడ వచ్చిన అందరికీ థాంక్స్. ఆ సర్ మీరు కొంచెం ఇక్కడ ఫోటోగ్రాఫ్ ఇప్పుడు మూరట్ చెయ్యండి సార్ రైట్ అక్కడ అక్కడ చూడండి ఆ సార్ కొంచెం ఇక్కడ లావు చూడండి రైట్ నమస్కారండి ఇక్కడ వచ్చిన అందరికీ థాంక్స్ ఈ రోజు 56 బర్త్ డేన ఈవెంట్ చేసాము అన్నదానం కూడా లెడ్నెస్ ద్వారా చాలా సక్సెస్ఫుల్ జాయిసింగ్ నసింది. సో మేము కూడా డై డైరీ చాలా సర్వీసెస్ చేశాడు ఉన్నప్పుడు సో దాన్ని కంటిన్యూ చేస్తూ మేము మన్నే సుబ్రహ్మణ్యం చారిటబుల్ ట్రస్ట్ అని స్టార్ట్ చేస్తున్నాం ఇక్కడ నుంచి మేము ప్రతి స్కూలింగ్ కానీ మెడికల్ సర్వీసెస్ కానీ అన్నదానం కానీ చాలా కంటిన్యూ చేస్తాం లెగసీ కంటిన్యూ చేస్తామండి థ్యాంక్ యూ ఈరోజు మన్నే సుబ్రహ్మణ్యం గారి యాభై ఆరవ జయంతి సందర్భంగా మన్నే సుబ్రహ్మణ్యం గారి మిత్ర మండల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరము మరియు అదేవిధంగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది అనేక గవర్నమెంట్ తో సంబంధం లేకుండా మన్నే సుబ్రహ్మణ్యం గారి అజాత శత్రువుగా ఉండి అందరికి కూడా అనేక రకాలుగా ఆర్థికంగా గాని ఆరోగ్య రకంగా గాని విద్యాపరంగా గాని అనేక మందికి చాలా సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఈ రోజు ఎంతో మంది వారి యొక్క దీన్ని చూసి చాలా మంది బాధపడతా ఉన్నారు ఈ ప్రాంతంలో ఒక గొప్ప వ్యక్తిని కోల్పోయిన అందరు కూడా లోటు అనేది తీవ్ర తీవ్ర లోటు అనేది కూడా అన్ని రకాలుగా ఈ రోజు కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ లో కూడా అదే విధంగా మూడు బ్లడ్ డొనేషన్ ఇన్స్టిట్యూట్స్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది దానిలో భాగంగా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున తలసిన బ్లడ్ బ్యాంకు మరియు ఇంకొక బ్లడ్ బ్యాంక్ మూడు బ్యాంకుల ద్వారా కూడా ఉస్మానియా బ్లడ్ బ్యాంక్ ద్వారా కూడా మూడు బ్లడ్ బ్యాంకు లో కూడా సుమారు సాయంత్రానికి నాలుగైదు వందల మంది రక్తదానం కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది మరి మీ అందరూ కూడా అక్కడ విచ్చేసి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ రాబోయే రోజులు అదే మన్నే సుబ్రహ్మణ్యం గారి వారి యొక్క కోరిక ఏ విధంగా ఉందో వారు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు వారి కుమారుడు వారి కుమార్తె కూడా అదే దాన్ని కంటిన్యూ చేస్తామని కుమార్ జరిగింది కూడా ధన్యవాదాలు ఈరోజు మన్య సుబ్రహ్మణ్యం యాభై ఆరో జయంతి సందర్భంగా మరి ఇక్కడ మన ఈ ప్రాంతంలో ఉన్న ఎంతో మంది మిత్రులు అందరూ కలిసి మన్నే సుబ్రహ్మణ్యం మీ మిత్ర మండలి అనేది స్థాపించి ఈరోజు స్వచ్ఛందంగా వాళ్ళందరూ స్నేహితులు అందరూ కలిసి ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అదే అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది మరి సొమ్మనే సుబ్రహ్మణ్యం గారు ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల వచ్చి ఒక చిన్న కార్మికుడుగా ఇక్కడే మన మన పక్కనే ఒక వంద గజ వంద మీటర్ల దూరంలోనే కంపెనీలో క్యాంటీన్ వెనకాల కంపెనీలో పనిచేసి ఆ తర్వాత సొంతగా కంపెనీలు పెట్టి అంచె అంచెలుగా ఎదిగి ఈరోజు మేము ఊహించినంత స్థాయికి పేద ప్రజల గుండెల్లో ఇక్కడ కపరా నుంచి మొదలెడితే దాకా ఎన్నో ఫ్యాక్టరీలు స్థాపించి పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి అది ఇప్పుడు ఆయన మనం అనుకుంటాం బతికున్నప్పుడు కాదరా చనిపోయినప్పుడు మన పేరు చెప్పుకోవాలని ఈ రోజు మాకు బతికున్నప్పుడు అంత తెలియదు ఆయన సేవా కార్యక్రమం ఈ రోజు ఒక్కొక్కరు చెప్తుంటే సేవా కార్యక్రమాలు మరి ఆయన ఎన్ని సేవా కార్యక్రమాలు చేసేది అనేది దానికి వాళ్ళ మరిసిపోక నిదర్శనం ఈ రోజు ఆయన పేరు చనిపోయిన తర్వాత కూడా పేరు చెప్పుకోవాలని సామితికి నిలువు నిలుతార్థాం మన మన్నే సుబ్రహ్మణ్యం గారు అదేవిధంగా వాళ్ళ అబ్బాయి చెప్పినట్టు రాబోయే కాలంలో మేమందరం కూడా ఏదైతే మన్నే మిత్ర బృందం అనేది ఉందో ఆ మిత్ర బృందం తరఫున రాబోయే సంవత్సరాల్లో ఆ చారిటబుల్ ట్రస్ట్ కి సహాయ సహకారాలు అందించు దాంట్లో పాల్గొని ఆ ట్రస్ట్ ని ముందుకు తీసుకెళ్లి మన్య సుబ్రహ్మణ్యం ఆశయాలను మునుముందు కూడా కొనసాగించే విధంగా ఆయన పేద ప్రజల కుండెల్లో చిరకాల నిలిచిపోయే విధంగా మరి మా ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఉన్నందుకు ఈ ప్రాంతంలో ఆయన ఎన్నో హాస్పిటల్ స్థాపించి అదేవిధంగా కంపెనీలు స్థాపించి ఎంతో మంది ఉద్యోగస్తులకి అవకాశం కల్పించిన వ్యక్తి మరి ఆయనతో పాటు ఆయన జ్ఞాపకాలను మర్చిపోకుండా రాబోయే కాలంలో వాళ్ళ కుటుంబ సభ్యులు మన్నే పనేందరావు మరి వాళ్ళ धन्यवाद <laughs> <laughs> అన్ని రంగాల్లో సేవ రంగం అంబైండ్ స్టేట్లో భీమో వచ్చేసి అప్పుడు మేము అందరం తెలుగుదేశం పార్టీలో చెప్పేసి అది ఇంకా ఇష్టంగా పార్టీ పరంగా సేవ చేయడమే కాకుండా మరి ఎన్నో సామాజిక సహాయ మరి ఉన్న పండించినప్పుడు అది చాలా అందరికీ అక్కడ వేలాదిగా లక్షలాది మంది వచ్చేసి ఆయన మరి ముప్పై ముప్పై రోజుల లోపలనే మరి వారి పేరు మీద వారి జ్ఞాపకాలు మరియు ఉండే విధంగా రక్తాల శిబిరానికి అందరూ మీడియా ద్వారా రక్తాల శిబిరాలు అంటే నూట యాభై రెండు వందలు మూడు వందల మంది మరి మూడు వందల మంది ఉంటారు కానీ ఇప్పటికే మరి పంట వందలుగా దాదాపు నాలుగు వేల మంది ఈరోజు మరి వారి అభిమానం మరి ఈరోజు వారి పేరు మీద మనసు కుటుంబానికి ట్రస్ట్ ఏర్పడిన కూడా చాలా సంతోషం విషయం వారి ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కూడా మరి జరిగిన కార్యక్రమానికి మరి వారి కుటుంబ సభ్యులకు కూడా మరి మనోధైర్యం తెచ్చుకొని మనసుబ్రహ్మణ్యం గారి సేవ నిరతిని ముందు ముందు ధరలో పని విధంగా వారి జ్ఞాపకాలు ఎప్పుడు ఉండే విధంగా మరి కుమారులు కానీ కుటుంబ సభ్యులు కానీ అభిమానులు కానీ मतिलबु मरी कार्यक्रम भॻवं कोर वरी मरोसर आति कलाक वरी कुझु सत क